భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓ విషాద ఘటన చోటు చేసుకుంది. ఓ గ్రామంలోని మనుషులు మానవత్వం అనే మాట మర్చిపోయారు. పాపం ఓ తొమ్మిది నెలల నిండు గర్భిణి లలిత గుండెపోటుతో మరణించగా గ్రామస్తులు గ్రామ కీడు అనే మూఢనమ్మకంతో ఆమె మృతదేహాన్ని ఊర్లోకి రానివ్వలేదు. ఒక రాజకీయ నాయకుడి అండతో కొందరు వ్యక్తులు భర్తకు భార్య అంత్యక్రియలు ఊరి పొలిమేరల్లోనే చేయాల్సిన పరిస్థితిని వారు సృష్టించారు. చివరకు వాగు సమీపంలోని శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించాడు ఆ భర్త. ఆధునిక యుగంలో కూడా మూఢనమ్మకాల కారణంగా మానవత్వం ఎలా అడ్డుపడుతున్నదో ఈ ఘటన హృదయాన్ని వేధింపజేస్తుంది. కనీసం మృతదేహానికి గౌరవం ఇవ్వలేని దారుణమైన స్థాయిలో ఆ ఊరు ప్రజలు ఉన్నారు. ఓ కుటుంబానికి శోకాన్ని సహించాల్సి వచ్చిన ఈ సమాజం నైతిక పతనాన్ని సూచిస్తుంది. బాధిత కుటుంబం ఈ విషయంపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటుంది. మరియు ఇలాంటి ఘటనలు మళ్ళీ రాకుండా చట్టం, ఆలోచన విధానంలో మార్పు అవసరం ఉందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు.